నిజామాబాద్ జిల్లా పోతాంగల్ మండల కేంద్రంలో నూట డెబ్బై ఒకటి సర్వేలో పేదలమైన మేము గుడిసెలు వేసుకుంటే ఎమ్మార్వో వచ్చి తొలగించారని నిరుపేద ప్రజలు అన్నారు. ఉన్నవారు అక్రమంగా కబ్జా చేస్తుంటే పట్టించుకునే నాదులు కరువయ్యారని ప్రజలు మండిపడుతున్నారు. ఇల్లు లేని నిరుపేదలు గుడిసెలు వేస్తే పోలీసులు రప్పించి తొలగిస్తున్నారని మండిపడ్డారు. మాకు న్యాయం కావాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేసి తిరుగుతామన్నారు. కబ్జాదారులపైన ఎందుకు చర్యలు లేవో అంటూ బాధితులు మండిపడుతున్నారు.
ఉన్నదో టోటల్ గవర్నమెంట్ సర్వే నెంబర్ అది.
వాళ్ళ దగ్గర ఏం లేదు. ఏ ఏ ఏది కొనాలో అదే అడగాల.
దాంట్లో ప్రైవేట్ భూమి అస్సలు లేదు.
సుమారు వన్ సెవెంటీ వన్ ఎన్ని ఎకరాలు సార్ చెప్పగలుగుతారా?
యాభై తొమ్మిది ఎకరాలు ఉంటుంది మొత్తం. యాభై తొమ్మిది ఎకరాలు ఉంటుంది సార్ ఇది మొత్తం. ఆ దర్గా నుంచి బస్ స్టాండ్ వేరే మొత్తం ఇది మొత్తం గ్రౌండ్ మీద మొత్తం వస్తుంది. ఆ చెరువు దాకా యాభై తొమ్మిది ఎకరాలు వస్తుంది మొత్తం government.
One one seventy two
One seventy టూలో ఏంటంటే ముప్పై గుంటలు ఒక గవర్నమెంట్ ప్లేస్ ఉంటుంది. వన్ సెవెంటీ త్రీలో కూడా నీకు ముప్పై ఆరు గంటలు ఉంటుంది మొత్తం. అందులో కూడా గవర్నమెంట్ ప్లేస్ ఉన్నది, అందులో కూడా కబ్జా చేసారు.
అలా కబ్జా చేసిరా?
ఎవరెవరు చేసిర్రు?
ఇప్పుడు ఇక్కడ ఏదైతే గౌడ్ గౌడు మళ్ళా రాజాగౌడు, సాయగౌడు,
రాజాగౌడు, వర్ణి శంకరు,
వర్ణిశంకరు, మళ్ళా
మరి ఇంకోటి, ఇది నా స్థలం అంటే నేనైతే ఒప్పుకోను. అలా స్థలం కావు ఇది, ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఇది. ఇక్కడ మరి అది అది ఏ టు జెడ్ ప్లాట్ ప్లాట్లలో అది కొద్ది దాంట్లో పానది ఉంది, పానది ఉంది. పానది మీద ఒకటి మనకు లిఫ్టికేషన్కు వాటర్ పోతుంది, లిఫ్టికేషన్ వాటర్ పోతుంది. కింద పైపులు ఉంటుంది పెద్దది. ఆ పైపులు నేను సబ్ కలెక్టర్ సార్ కంప్లీట్ చేసాను, సబ్ కలెక్టర్ కలెక్టర్ చేసిన, డిస్ట్రిక్ట్ కలెక్టర్. పోతే సార్ ఏమన్నారంటే దానికి తోపి అని ఫస్ట్ నిలబడి తోపించిన తర్వాత దాని కింద పైపులు వేస్తే తీసి పడేసాను అని చెప్పారు. తీసి పడేసాను అని చెప్తే చూ తీసినాం, ఆల్రెడీ పైపులు వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత వాళ్ళు తవ్వలేదు. మరి ఎవరికి ఒప్పించారో ఏం చేశారో అది దాని గురించి నాకు ఏం తెలియదు.
వేరే వాళ్ళు గరీబ్ వాళ్ళు ఏంటంటే ఒక నలుగురు ముగ్గురు షెడ్ వేసిర్రు. షెడ్ వేస్తే వాళ్ళకి వచ్చి డాగేసి పీకి పడేసిర్రు మొత్తం. ఎక్కడెక్కడ పీకేసిర్రు. పీకేసి డాగేసి పోలీస్ కేసు చేస్తా అది చేస్తా, నేను నలభై లక్షలు ఇచ్చి తీసుకున్నా అది చేసుకున్నా, నేను కొనుగోలు చేసిన అంటే ఏడా కొనుగోలు చేసి చూపెట్టమంటే చూపెడతలేరు. డాక్యుమెంట్స్ చూపెడతారు. ఎవరైనా తీసుకున్నామంటే అది ఏం చూ ప్రూఫ్ చూపెడతలేరు. అది ఎవరు తీసుకున్నారు
ఎక్కడ కొన్నారు వాళ్ళు? ఎక్కడ కొన్నారు? కొన్నది ఇదేనా భూమి?
ఓళ్ళ దగ్గర కొన్నారు.
కొన్న ఇదే అని చూపెడుతురు. కొన్నది
అదే ఓళ్ళ దగ్గర కొన్నారు.
అది తర్వాత
ఎవరి దగ్గర కొన్నారనేది చెప్తలేరు పేరు.
కొన్నది ఇదని చూపి, ఇది కాదు మరి కొన్నది వాళ్ళు.
ఇది కాదు, ఆ పక్క ఉంటుంది.
ఇక్కడ రోడ్ రోడ్
వన్ సెవెంటీ త్రీలో కొన్నారు,
వన్ సెవెంటీ త్రీలో
మెయిన్ రోడ్ దగ్గర ఉంటుంది అది.
వన్ సెవెంటీ వన్లో కబ్జా చేస్తున్నారు.
ఎక్కడ?
వన్ సెవెంటీ త్రీలో కొన్నారు, వన్ సెవెంటీ వన్లో కబ్జా చేస్తున్నారు.
కబ్జా చేస్తారు. One seventy one లంబరే survey number పేరు
One seventy seven one seventy one.
एक मिनट।
हम हमारा आपसे नहीं है, पंद्रह साल से पंद्रह साल से रखने के बाद हमारे गाँव से हम यहाँ रहते पोतांगल हमारा।
नाम क्या है तुम्हारा? कहाँ पर रहते? हाँ,
हमारे अब्बा के जब दिए सो है बीस साल के नीचे
प्लाट
कोशिश
पंद्रह, हाँ प्लाट दिए
दिए किसी को? किसमें?
वन सेवेंटी वन में।
वन सेवेंटी वन में। हमारे पास पट्टा है सो है, पट्टा रहते बावजूद बावजूद भी इन्हों डरा रहे, धमका रहे, ढकल दे रहे।
हाँ हाँ
हमारा टीन शटर था तो पूरा निकाल दिया।
लिए
रवि अन्ना, घंटाला रवि अन्ना और विजय डॉक्टर, सायागौड़, वर्णी शंकर और और ईरगोंडा, अब वो सब अंदर अंदर है उन्होंने मगर की सामने आके हमारा निकाल दिए। खाली पुलिस कनिस्टेबल को ला रहे, गिरा दे रहे, खाली तुम चल जाओ चल जाओ अम्मा बोल रहे, परमिशन लाओ बोल रहे, आए चले जाओ बोले तो हम चले गए।
हाँ।
हमारे को इनो रामू उनो और साया गौड़ उनो विजय डॉक्टर, अब इन्हों सब मिल के हमारे भाई को बोलेगा थे कल कल बोले तो भी एक आठ दिन हो रहा बोल के,
क्या बोल के?
एक प्लाट दे तू तुम खामोश बैठ जाओ, कहीं को ऐसा कर रहे धिंगाना कहीं कर रहे बोल के बोलेगा थे, कहीं को टीन शटर डाल रहे वो डाल रहे बोल के बोले।
हम्म।